అయోధ్య రామాలయ ప్రతిష్టాత్మక కార్యక్రమం దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఎంతో ఆరాటంగా ఎదురుచూస్తున్న ఘట్టం. వందల ఏళ్లుగా అయోధ్య రామాలయ కావాలని కోరుకుంటున్న కోట్లాది మంది భారతీయుల కల నెరవేరే రోజు. అయోధ్యలో రామాలయ దర్శనం కోసం వెళ్ళాలని ఎందరో పరితపిస్తూ ఉన్నారు. దాదాపుగా రామమందిర నిర్మాణ పనులు పూర్తయిపోయాయి. శ్రీరాముల వారి విగ్రహ ప్రతిష్టకు ముహూర్తం కూడా ఖరారైపోయిన విషయం మనందరికీ విదితమే. ఇక జర్వై జనవరి ఇరవై రెండవ తేదీన రామమందిరంలో రామచంద్రమూర్తి కొలువుదీరుతారు. ఇందుకోసం భారీ ఏర్పాట్లను కూడా చేస్తూ ఉన్నారు. ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషంలకు విగ్రహ ప్రతిష్ఠ జరగనుంది. ప్రధాని మోడీ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రానున్నారు. ఇక ఈ యొక్క వేడుకలను ప్రపంచవ్యాప్తంగా మీడియాలో చూపించడానికి ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంది ప్రభుత్వం. అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క మహోత్సవాన్ని నిర్వహిస్తూ ఉంది. విగ్రహ ప్రతిష్టకు సంబంధించిన కార్యక్రమాలు జనవరి పదహారు నుంచి ప్రారంభమవుతాయి. జనవరి ఇరవై రెండవ తేదీన మృగశిర నక్షత్ర సమూహంలో విగ్రహ ప్రతిష్ఠ జరుగుతూ ఉంది. ఇక అటహాసంగా అత్యంత అద్భుతంగా జరగనున్న శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ ఉత్సవాల కోసం అతిథులను ఆహ్వానించడం మొదలైంది. దేశ విదేశాల ప్రముఖులు వేడుక కోసం ఆహ్వానిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక ఇందులో భాగంగానే టాలీవుడ్, బాలీవుడ్ సెలబ్రిటీలు కూడా ఉన్నారు. ఇక టాలీవుడ్ నుంచి మొట్టమొదటి ఆహ్వానం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు అందినట్లు వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక తాజాగా ఆహ్వానం యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ కూడా అందినట్లు సమాచారం అందుతూ ఉంది. ఇక ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రానున్నారట. ఇక ఈ యొక్క ఆహ్వానాలు అందినట్లు తెలియజేయడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. ఇక ఇప్పటికే ఇటు సినిమాలతో అటు రాజకీయాలతో ఫుల్ బిజీగా ఉన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ యొక్క వేడుకకు ముఖ్య అతిథిగా హాజరు కాబోతూ ఉన్నారు. ఇక ఇది ఇలా ఉండగా జనవరి ఇరవై రెండు నుంచి ప్రారంభమయ్యే రామ మందిర ప్రారంభోత్సవం కోసం అయోధ్యకు వెయ్యి కంటే ఎక్కువ రైళ్లను నడపాలని భారతీయ రైల్వే యోచిస్తూ ఉందట. అయితే ఇప్పుడు అయోధ్య రామ మందిర ప్రతిష్టాత్మకంకు ముఖ్య అతిథిగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రావడంతో ఇప్పుడు అక్కడ ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేవని చెప్పాలి. అయితే ఈ యొక్క రామ మందిర ఏర్పాటుకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ యాభై కోట్ల రూపాయలు విరాళంగా ఇచ్చినట్లు సోషల్ మీడియాలో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రామ మందిర నిర్మాణానికి ప్రత్యేకంగా యాభై కోట్ల రూపాయలను ఇచ్చినట్లు సోషల్ మీడియాలో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.